హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను 90 days weight loss challenge start చేశానని మీ అందరికీ తెలుసు కదా. మరి అందులో భాగంగా ప్రతిరోజు నా డైట్ వీడియోలు అయితే మీకు వస్తున్నాయి. ఈ మధ్య నాకు కొంచెం బాగాలేక ఒక 10 డేస్ బ్రేక్ వచ్చేసింది మధ్యలో. అసలు నేను ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశానో తెలియదు, కానీ దగ్గర దగ్గర నేను 3 మంత్స్ అవుతుంటే నేను కరెక్ట్గా చేసింది మాత్రం 44 డేస్ అన్నమాట. అంటే ఈరోజు 44 డే. ఇంకా ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాననేది మన వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తేనే. నన్ను ఎవరైనా ఫాలో అవుతూ మీకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. మార్నింగ్ లేవగానే 250 ml నుంచి 300 మధ్యలో వాటర్ తాగేస్తాను. తాగేసిన తర్వాత 7 లోపల డీటాక్స్ తీసుకున్నాను. ఈరోజు కూడా గిర్నారే తీసుకున్నాను. ఇంకా టిఫిన్ వచ్చేసరికి ఈరోజు షేక్ తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఇంకా కోల్డ్ బాగా తగ్గలేదు. అందుకని చెప్పేసి అది కూల్గా తాగితేనే నాకు షేక్ నచ్చుతుంది. అందుకనే ఇంక ఈరోజు లో డైట్ తీసుకుందాము, లో క్యాలరీ డైట్ అని చెప్పేసి ఈరోజు మా వారికి నాకు ఇద్దరికి కలిపి ఇది చేశాను. అంటే జావే, రాగి జావా కాదు, అంటే ఇందులో చాలా ఐటమ్స్ వేస్తానన్నమాట. అవేంటంటే సగ్గుబియ్యం, బార్లీ, ఇంకా కొంచెం బాదం, కాజు ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ వేసుకొని నేను జావ ప్రిపేర్ చేస్తాను. అది ఈరోజు ప్రిపేర్ చేసి మా వారికి నాకు ఇద్దరికి అది చేసేసాను. అందులో నేనైతే మిల్క్ వేసుకున్నాను, కొంచెం కొంచెం హనీ వేసుకున్నాను, ఒక్క స్పూను. ఇంక మా వారికి అయితే బెల్లం వేస్తాను, బెల్లం వేసి పాలు పోస్తాను అనమాట. ఇంకా అలా మా వారికి ఇచ్చి పంపించాను, నేను ఇలా తీసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా వంట అయితే చేయలేదు. మా వారికి ఆఫీస్లో ఈరోజు వినాయకుడి తరపున భోజనాలంట, ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఆయన అక్కడే తింటా అంటే ఇంకా మధ్యాహ్నానికి నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కొంచెం ఫాస్ట్గా అయిపోయి కర్రీ చేద్దాంలే, ఓపిక లేదని చెప్పేసి ఇంకా ఆలు ఉంటే ఆలు కొంచెం ఉప్పు వేసి కళ్ళుప్పు గిన్నెలో ఉడకబెట్టేశాను. అంటే కుక్కర్లో పెడదామంటే నా దగ్గర తెల్ల కుక్కర్లే ఉన్నాయి, అందుకని చెప్పేసి వాటిల్లో పెట్టి ఉడకబెడితే అదంతా గిన్నెంతా నల్లగా వస్తుంది. అందుకే ఎప్పుడూ ఈ స్టీల్ గిన్నెలోనే నేను పొటాటోలు ఉడకబెట్టేస్తాను. అవి ఉడికాయో లేదో ఇంకా చాకు పెట్టి గుచ్చి చూశాను, ఉడికాయి. అవి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టేసి ఆరబెట్టేశాను. ఇంకా దాని తర్వాత ఈరోజు జావ తాగాను కదా, కొంచెం ఆకలేస్తుంది. ఇంకా 12కి అలా ఆకలేస్తుందని యాపిల్ ఉంటే ఇంకా యాపిల్ కట్ చేసుకొని ఒక 4 ముక్కలు తిన్నాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా ఈలోగా పాలు చల్లారిపోయాయి. ఇంకా పీల్ చేసేసి ఇంకా దాన్ని కట్ చేసేసి ఇంకా ముక్కలు రెడీగా పెట్టుకున్నాను. రెడీగా పెట్టుకొని ఇంకా స్టవ్ మీద తాలింపు పెట్టేసుకున్నాను. బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసి ముందు పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసేసాను. ఇవి కొంచెం ఎక్కువ వేస్తాను ఈ కర్రీలు, ఎందుకంటే మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతుంటాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ ఎక్కువైంది, అందుకని మళ్ళీ తీసాను. ఆ క్లిప్పింగ్ మీకు చూపించలేదు, వేరే బౌల్లోకి కొంచెం ఆయిల్ తీసేసాను. ఇప్పుడు చూడండి ఆయిల్ తక్కువ ఉంది. ఇంకా కొంచెం ఇవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసి అది కూడా వేపాను. వేపిన తర్వాత ఇంకా ఈలోగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి వేసేసి కొంచెం ఎర్రగా వచ్చే వరకు వాటిని కూడా కొంచెం ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి ఆనియన్స్, అది అందరికీ తెలిసిందే. నేను కూడా అలానే చేస్తాను. ఇంకా ఉప్పు వేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత కరివేపాకు వేస్తాను. కరివేపాకు వేసి అది కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చాసన పోయే వరకు వేయించేసి దాని తర్వాత కొంచెం పసుపు అది వేసేసి కలిపేసేసి ఇంకా కట్ చేసుకున్న ముక్కలు ఉంటాయి కదా బంగాళదుంప ముక్కలు, ఇంకా అవి వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసి కొంచెంసేపు మూత పెడతాను. ఇలా ఆలు కర్రీలు చాలా విధాలుగా చేసుకోవచ్చు. నేను చాలా రకాలుగా చేస్తాను. కాకపోతే ఈ మధ్య నాకు ప్రీ డయాబెటిక్ వచ్చిన తర్వాత ఆలు పెద్దగా ఎక్కువ తినొద్దన్నారు. ఎప్పుడైనా ఒకసారి అయితే ఇబ్బంది లేదు, ఎక్కువ రెగ్యులర్గా తినొద్దు అని చెప్పేసి అన్నారు. ఇంక అందుకని చెప్పి ఇప్పుడు వీక్లీ వన్స్ కూడా రేర్ అనమాట. ఇంతకుముందు వీక్లీ 2-3 టైమ్స్ వండేదాన్ని. ఏదన్నా తొందరగా కర్రీ చేయాలంటే నాలుగు కట్ చేసి ఫ్రై చేసేసి పెట్టేసేదాన్ని, లేదంటే ఆలూతోటి స్నాక్స్ కూడా చేసేదాన్ని. కాకపోతే ఇంక ఇప్పుడు చాలా తక్కువైపోయింది. ఇంకా మా ఇంట్లో పిల్లలకి అందరికీ కూడా చాలా ఇష్టం ఈ ఆలు ఫ్రై కానీ, కర్రీస్ కానీ, స్నాక్స్ కానీ, అన్నీ ఏదైనా సరే ఆలూతో చేసింది చేస్తే ఆ రోజు మా ఇంట్లో పండగే అనమాట. బాగా తింటారు, ఎక్కువ అన్నం తింటారనమాట పిల్లలు కూడా. ఇంకా దీంట్లోకి ఇవన్నీ వేసి కలిపిన తర్వాత ఇంకా కొంచెం ఉప్పు ఏమన్నా చాలకపోతే మళ్ళీ ఉప్పు చల్లుకోవాలి. ఈలోగా నేను కారంలో మాకు ఊరి దగ్గర నుంచి కారం వస్తుంది కదా, ఆ కారంలో కొబ్బరి, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి ఆ కారం వేసానన్నమాట ఈ కర్రీలోకి. మేము కొంచెం కారంగా తింటాం కదా, అందులోనే ఇప్పుడు కొంచెం జలుబులు చేసి ఇంకా కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుందని బాగా కారం వేసేసాను. కారం వేసేసి కొంచెం సేపు ఒక 5 నిమిషాలు సిమ్లోనే పెట్టి మంటని మూత పెడితే బాగా అంతా పడుతుందన్నమాట. ఇంకా దాని తర్వాత స్టవ్ ఆపేసేసాను. ఇంకా ఈరోజు వచ్చేసి నేను అన్నం వేడివేడిగా వండుకున్నాను కదా ఈరోజు. ఇంకా అందులోకి మొన్న కరివేపాకు కారపొడి చేశానని చూపించాను కదా, ఆ కారంతో 2 ముద్దలు తిందామని చెప్పేసి వేడి వేడి అన్నంలో అదొక స్పూన్ వేసుకొని కారపొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ముందు 2 ముద్దలు అది తిన్నాను. ఇలా జలుబు చేసినప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఇలా పొడులు వేసుకొని కానీ పచ్చళ్ళు వేసుకొని కానీ నెయ్యి వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది అసలు. ఈరోజు కూడా నేను అలానే చేశాను. ఇదే కాదు, నేను అవిసె గింజల కారపొడి కానీ నువ్వుల కారపొడి కానీ ఇవి కూడా చేసుకుంటాను. అవి చేసినప్పుడు కూడా ఇలానే ఫస్ట్ 2 ముద్దలు వేడివేడి అన్నంలో పెట్టేసుకొని తినేస్తాను. ఇంకా దాని తర్వాత టమాటా చట్నీ ఉంది, ఆలు కర్రీ చేశాను కదా, ఇదిగోండి ఇలా. ఇంకా ఇవి 2 పెట్టేసుకొని 2 గరిటెలు అన్నం పెట్టేసుకున్నాను కదా, ఇంకా అందులోనే ఇంకా తినేసేసాను అనమాట. తినేసేసి ఇంకా కొంచెం సేపు టీవీ చూశాను. టీవీ చూసి తర్వాత పడుకున్నాను. పడుకొని లేచి 5:30కి లేచాను. లేచి ఇంకా కొంచెం పనులు ఉంటే చూసేసుకొని దాని తర్వాత ఇంకా ఒకసారి అఫ్రెష్ పెట్టుకొని తాగేసేసాను. మళ్ళీ అఫ్రెష్ అయితే నేను 3 టైమ్స్ తాగాను ఈరోజు. చెప్పాను కదా, అఫ్రెష్ని ఒక రోజులో 4-5 సార్లు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ కాలంలో అసలే వాటర్ ఎక్కువ తీసుకోం కాబట్టి ఇలా అఫ్రెష్ రూపంలో అన్నా కొంచెం వాటర్ ఎక్కువ పోతుంది. అఫ్రెష్ అనే కాదు, ఏదో ఒక డిటాక్స్ డ్రింక్లో ఏదో ఒక డ్రింకులు తీసుకుంటే, అలా అని చెప్పి జ్యూసులు తీసుకోకండి. ఇంకా ఇలానే హాట్ వాటర్గా ఏదైనా తీసేసుకోండి. ఇంకా దాని తర్వాత ఇంకా వాకింగ్ అయితే చేయడం లేదు, కొంచెం నీరసంగా ఉంది కాబట్టి ఓపిక వచ్చిన తర్వాత చేద్దాంలే అని చెప్పి ఇంకా ఫ్రెష్ అయిపోయేసి ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసేసాను. ఎందుకంటే ముందే నేను చపాతీలు చేస్తే ముందే నేను పిండి కలిపి పెట్టుకుంటాను. ఒక కనీసం 1 అవర్ ముందన్నా కలిపి పెట్టుకుంటాను. కలిపి పెట్టుకొని దాంతోనే చపాతీలు అయితే చేసేసాను. నేను ఆల్రెడీ ఇంట్లోనే మల్టీగ్రెయిన్ ఆటా రెడీ చేసుకుంటాను కదా, దాంతోనే ఇదిగోండి మడిస్తేనే కట్ అయిపోతున్నాయి, అంత స్మూత్గా ఉంటాయి అన్నమాట ఆ పిండితో చేసిన చపాతీలు. ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయను, ఆయిల్ వేయకుండా కాల్ చేసుకున్నాను. కాల్ చేసుకొని ఈరోజు పొటాటో కర్రీ ఉంది కదా, దాంట్లోకి బాగుంటాయి అని చెప్పి ఇవి చేశాను. ఇంకా అవి పెట్టేసుకొని 2 పెట్టుకొని నేనైతే నైట్ డిన్నర్ కంప్లీట్ చేశాను. ఇంకా దీని తర్వాత కొంచెం సేపు టీవీ చూసేసి 10:30కి అయితే పడుకుంటాం అన్నమాట. ఇదండి 44వ రోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాననేది మొత్తం మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.